Kadapa జిల్లా జమ్మలమడుగు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డి పట్టణంలోని అన్న క్యాంటీన్ సందర్శించి అక్కడ ఉన్న సౌకర్యాలను, ధరల పట్టికను పరిశీలించి అక్కడి ఉద్యోగులకు పలు సూచనలు, సలహాలు అందజేశారు. అనంతరం అక్కడే భోజనం చేసి సంతృప్తిని వ్యక్తం చేశారు. అక్కడ భోజనం చేస్తున్న వారిని ఆహార నాణ్యత గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తమది అభివృద్ధిని ఆకాంక్షించే ప్రభుత్వమని అన్నారు. బీజేపీ మరియు తెలుగుదేశం పార్టీలది డబుల్ ఇంజన్ సర్కార్ అని, ఈ రెండు పార్టీల ఆధ్వర్యంలో రాష్ట్రం అభివృద్ధిలో దూసుకు వెళ్తుందని అన్నారు. అనంతరం వైకాపా ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డిపై నిప్పులు చెరిగారు. ఆయన జమ్మలమడుగు నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించినప్పటికీ సుద్దపూస మాటలు మాట్లాడుతున్నారని తెలిపారు.
జ్వరం వస్తుందని అదే పని వచ్చినాం. మరి బనగానపల్లె పోలేదే దగ్గర అంటే ఇది దగ్గరనే, అది దగ్గరనే. ఇక్కడ బాగుందనే టాబ్లెట్లు అన్ని ఇస్తున్నారు. ఆడ కూడా బాగా చూస్తారు, అది కూడా గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి బనగానపల్లి కూడా బాగా చూస్తారు, అదేమి ఇబ్బంది లేదు. ఏమంటే మీకు అలవాటు ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చినట్టున్నారు. ఇదే ఊరుమా అమ్మాలి వీడికేం హాస్పిటల్ వచ్చినారా? టాబ్లెట్ ఇచ్చినారా? టాబ్లెట్లు కూడా ఇచ్చినారు. ఇది మంచి ప్రభుత్వం. ఈ మంచి ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయాలు ఏ విధంగా తీసుకున్నారు, ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి, రాష్ట్ర అభివృద్ధి విషయంలో ఏ విధంగా డెసిషన్స్ తీసుకుంటున్నారు. ఒక సైడ్ సంక్షేమం, సంక్షేమం అంటానే గుర్తుకొచ్చేది మొట్టమొదటిగా అన్న క్యాంటీన్లు. ఈరోజు పేద ప్రజలు పట్టణాలకు వచ్చినప్పుడు హాస్పిటల్ విషయం కానీ, లేకపోతే మరి ముఖ్యంగా పనులకు భవన నిర్మాణ కార్మికులకు పల్లెల నుంచి పట్టణాలకు వస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా ఈ మధ్యాహ్నం భోజనం చాలా ఉపయోగపడతా ఉంది. మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఈరోజు అన్నా క్యాంటీన్ని సందర్శించి ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు, ప్రజల్లో ఏ విధంగా వాళ్లకు పెట్టే భోజనం క్వాలిటీగా ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఈరోజు రావడం జరిగింది. కాబట్టి ఈ సందర్శన ఈరోజు అన్నా క్యాంటీన్లో అన్నా క్యాంటీన్ మేనేజర్తో మాట్లాడడం కానీ, ఇక్కడికి వచ్చిన ఎవరైతే తింటున్నారో పేద మధ్యతరగతి కుటుంబాలు వాళ్ళు అడిగి తెలుసుకుంటుంటే ఒకరు హాస్పిటల్ కోసమని లేదా ఒకరు భవన నిర్మాణ కార్యక్రమం పని చేసుకుంటూ ఇక్కడ తింటున్నామని చెప్పడం జరుగుతూ ఉంది. నిజంగా వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఇది మంచి ప్రభుత్వం. ఇటువంటి మంచి ప్రభుత్వాన్ని ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి గారు శుద్ధపూస మాటలు మాట్లాడుతూ ఉన్నాడు, అమాయకంగా మాట్లాడుతూ ఉన్నాడు. రామసుబ్బారెడ్డి గారు దాదాపు 30 ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. 94 నుంచి 2004 వరకు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎదిగి మంత్రి పదవులు తీసుకొని ఎమ్మెల్యేలై ఈరోజు మళ్ళా మా నాయకుడిని మాట్లాడే పరిస్థితికి వచ్చినారు. ఈరోజు 30 ఏళ్లలో 2004 వరకు 10 ఏళ్ళు గవర్నమెంట్లో ఉన్నారు. 2014 నుంచి 24 వరకు అధికార పార్టీలో కొనసాగినారు రామసుబ్బారెడ్డి గారు. అభివృద్ధి అనేది మీకు తెలుసునా? ఈరోజు మా కుటుంబం నుంచి ఎమ్మెల్యేగా చిన్నాయన అయిన మొదటి సంవత్సరం మొదటిసారి 2004లో ఆ రోజు నుంచి జమ్మలమడుగులో అభివృద్ధి పదంలో నడుస్తూ ఉంది. ఈ విషయం మీరే కాదు, గతంలో మీతో నడిచిన నాయకులు కూడా, ఈరోజు మేమందరం తెలుగుదేశం పార్టీలో ఉండే నాయకులు కూడా చెప్తున్నారు, ఏ విధంగా ఆదినారాయణ రెడ్డి గారు ఫండ్స్ తీసుకొని వస్తున్నారు, ఏ విధంగా ఆర్ఎన్బి కానీ పంచాయతీరాజ్ కానీ లేకపోతే ఆరోగ్య శాఖ దాంతో కానీ ప్రతి 10 years మన హాస్పిటల్ని కంటిన్యూగా స్టేట్లో 1 to 1 నుంచి 5 లోపల నిలబెట్టినాం. అంటే ఓపీలు రావడం కానీ మెయింటైన్ చేయడం కానీ మా చేతనైన కాడికి దేవుడి శంకరెడ్డి సుబ్రహ్మరెడ్డి ట్రస్ట్ ద్వారా కూడా 10 రూపాయలు ఖర్చు పెట్టి హాస్పిటల్ని డెవలప్ చేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా చూస్తూ ఉంటే ఇసుక విషయంలో కూడా నిన్న కామెంట్ చేయడం జరిగింది రామసుబ్బారెడ్డి గారు. అయ్యా, ఈరోజు పెన్నా పరివాహక ప్రాంతాలలో గ్రామాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఈరోజు ట్రాక్టర్లు ఉండేటోళ్ళందరూ ఇసుక తోలుకుంటున్నారు. ఇది కేవలం 2004-7 మధ్యలో మీరు గతంలో జైల్లో ఉన్నప్పుడు, తర్వాత వచ్చిన తర్వాత నుంచి 18 ఏళ్ళగా ఒక్కటే మాట, దేవుడి సోదరులు ఇసుక తోలుతున్నారు, ఇసుక తోలుతున్నారు, బేటి ప్రాంతాలకు పోతున్నాయి అంటున్నారు. గుల్లకుంట దగ్గరని ఆపి ట్రాక్టర్లను నువ్వు పంపి ఎనికి ఒక ప్రజాస్వామ్యంలో ప్రజలను ఏదైనా ఖచ్చితంగా మాట్లాడాలా, బురద జల్లి మా ముఖాన బట్టగాలు చేస్తే మేము తుడుచుకునే పరిస్థితి అంటున్నారు. ఇంకోటి చిత్రావతి దగ్గర కలెక్టరు టెండర్లలో అప్రూవల్ చేసి ఇప్పుడు పరిస్థితి ఏ విధంగా అది ఒక పద్ధతిగా ఇంత క్వాంటిటీ తీసుకోవాలని ఉంది. అది ఒక సైడ్ జరుగుతూ ఉంటే పెన్నా పరివాహక ప్రాంతాలలో గ్రామాల నుంచి ప్రతి ఒక్క ఊర్లలో నుంచి ట్రాక్టర్లు ఈరోజు బాగుపడుతున్నాయి. ట్రాక్టర్ డ్రైవర్లు కానీ, లేకపోతే ట్రాక్టర్ ఓనర్లు కానీ, లేకపోతే ఎవరైతే కూలీలు దానికి లోడింగ్ చేసేటోళ్ళు కానీ, ఈరోజు మేము నిజంగానే గుండెల మీద చేసుకొని చెప్తున్నాము. ఈరోజు 2024లో మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా నాయకుడు ఈ పార్టీ ఏదో ఒక కార్యక్రమాన్ని అనౌన్స్ చేస్తే మీద వేయడం కాదు, అభివృద్ధి సంక్షేమము ఈరోజు మా పార్టీ ప్రధాన ధ్యేయం. కూటమి ప్రభుత్వం ఏ విధంగా ముందుకు పోతుందో ప్రజలందరూ గమనిస్తానే ఉన్నారు. ఉద్యోగ అవకాశాలు కల్పించే విషయంలో కూడా మా పార్టీ ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఖచ్చితంగా డబుల్ ఇంజన్ సర్కారు చాలా వేగంగా ముందుకు పోతా ఉంది. ప్రతి సహకారం బీజేపీకి తెలుగుదేశం పార్టీ సహకారం ఉంది, తెలుగుదేశానికి బీజేపీ సహకారం ఉంది. వీళ్ళిద్దరికీ మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా మీరు ఎటువంటి నిర్మోహమాటం లేకోకుండా 15 ఏళ్ళు గవర్నమెంట్ ఉండాలా, ఎటువంటి లాభాపేక్ష లేకోకుండా ఈ గవర్నమెంట్ కొనసాగాల అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు కూడా ముందుకు పోతున్నారు జనసేన పార్టీ తరఫున. కాబట్టి ఒక్కసారి అభివృద్ధి పదం మరీ జమ్మలమడుగులో ఒక సైడ్ గండికోట టూరిజం కూడా సాస్కీ ఫండ్స్ కింద కూడా 50 కోట్లు వచ్చింది ఒక సైడు. ఈరోజు గతంలో ఎవరు ఏం చేస్తున్నారు, ఈ రోజు ఏం చేస్తున్నారు, ఇది కావాల్సిన ఫ్యామిలీ మీద ఒక బురద జల్లాలని చెప్పి ఒకరు ఇసుక, ఒకరు యాషు ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నారు. గతంలో ఎవరు చేస్తా ఉన్నారు, ఇప్పుడు ఎవరు చేస్తున్నారు, ఏంది, ఏ విధంగా ఉంది? ఇక్కడ రాజకీయాల్లో ఉన్నాము, ఈడేం మొహమాటం ఏం లేదు. ఒప్పుకునే పరిస్థితికి వచ్చేళ్ళకల్లా అన్నీ ఒప్పుకునే మాట్లాడతాం. ఈరోజు ఎవరేం చేస్తున్నారు, యాష్ ఏంది, ఏం పరిస్థితి, గతంలో ఎవరు చేస్తున్నారు, ఈ రోజుకి ఐసీఎల్లో ప్యాకింగ్ ప్లాంట్ అడ్డు పెట్టుకొని ఈరోజు జగన్నాథ్ రెడ్డిని అడ్డు పెట్టుకొని మీరు చేస్తున్నారు. కాబట్టి మీరు ఓపెన్ అయ్యి మాట్లాడితే మేము అన్ని కూడా ఓపెన్ అయ్యి మాట్లాడే పరిస్థితి ఉంటుంది, ఎక్కడ ఆగే పరిస్థితి ఉండదు. ఈ రోజు కూడా ఐసీఎల్లో నీవు కాంట్రాక్ట్ జరుగుతూ ఉంది ప్యాకింగ్ ప్లాంట్. రాజకీయాల్లో ఉన్నావు కదా, నీకేం అవసరం మళ్ళా? కాబట్టి ఒకసారి ప్రజలకు మేము కూడా ఓపెన్గా ఇంతవరకు ఏదో ఈ కాలేజీల మీద పీపీపీ మోడల్లో మా నాయకుడు నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు 18 ప్రైవేట్ వైద్యశాల 18 వైద్యశాలలను జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో తీసుకొని వచ్చినా అంటున్నారు. కేవలం 3 నుంచి 4 పెట్టడమే తప్ప మిగతాటన్ని గ్రౌండ్ లెవెల్లో కానీ లేదా 10% 15%తో ఆగిపోయి ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం నిధులు దుర్వినియోగం చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు త్వరగా పూర్తి చేయాలంటే గవర్నమెంట్ బాధ్యతగా ప్రైవేట్ని అనుసంధానం చేసుకొని ఈరోజు ఓపీని ఫ్రీగా, పరిస్థితులను పూర్తిగా మన హ్యాండ్ ఓవర్లోనే, ప్రభుత్వ హ్యాండ్ ఓవర్లోనే ఉంటూ ఈ కార్యక్రమాన్ని చేయాలనే ఉద్దేశంతో ఈ పీపీపీ మోడల్ తీసుకుని రావడం. దాన్ని లేని రాద్ధాంతాన్ని మీ సొంత కార్యకర్తలతో సంతకాలు పెట్టించుకొని మీరు ఊరు ఊరున తిరిగి దాన్ని ఏదో రాజకీయం చేసి మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కటి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా కష్టపడుతున్నారు, లోకేష్ బాబు గారు ఏ విధంగా కష్టపడుతున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ముందుకు ప్రతి పంచాయతీరాజ్ విషయంలో కూడా సాస్కి ఫండ్స్ని తీసుకొని వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి ఏ విధంగా గ్రామీణ ఉపాధి కానీ మిగతా ఆర్ఎన్బి రోడ్స్ని కానీ డెవలప్ చేసే పరిస్థితి ఉంది. ఇక్కడ చిన్నాయన నాలుగోసారి ఎమ్మెల్యేగా అయి అతని ఎక్స్పీరియన్స్ని కూడా పూర్తిగా అవగాహన చేసుకుని ఏ విధంగా ముందుకు పోతున్నారో మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ప్రజలందరూ గమనించండి, మరీ ముఖ్యంగా యువత ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే లేని విషయాలను బుల్డోజ్ చేసే కార్యక్రమాన్ని ఈ వైసీపీ పార్టీ నాయకులు, మరీ ముఖ్యంగా జమ్మలమడుగులో రామసుబ్బారెడ్డి గారు ఈ పని చేస్తున్నారు. యువత గమనించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. Thank you so much.